హలో అండి, welcome to me food express. Food ఎక్స్ప్రెస్లో ఈరోజు అద్భుతమైన ప్రోటీన్ రిచ్ రెసిపీ చూపిస్తానండి. అదే high protein mung cutlet. కావాల్సిన Ingredients ఒక్కసారి చూద్దామా? పెసరపప్పు, Carrot తురుము, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, Soya Chunks, paneer, ఉప్పు, ఆయిల్, కొంచెం జీలకర్ర, అల్లం ముక్క. పొట్టు పెసరపప్పుని 2-3 గంటలు నానబెట్టాను అంతే. పొట్టు పెసరపప్పు ఒక గుప్పెడు, ఒక 50 గ్రాములు పొట్టు పెసరపప్పుకి ఒక గుప్పెడు Soya Chunks, ఇవి కూడా నీళ్ళలో జస్ట్ నానబెట్టి ఇట్లా పిండి తీసుకొచ్చాను. అండ్ then ఈ పన్నీర్ని కూడా ఒక ఇది 200 గ్రామ్స్ ప్యాక్, ఒక 50 గ్రామ్స్ తీసుకుంటాను చాలు. మిక్సీ గిన్నెలోకి పెసరపప్పు తీసేసుకుంటాం మొత్తం, పన్నీరు, Soya Chunks కూడా, అల్లం ముక్క, కొద్దిగా జీలకర్ర, అండ్ then సరిపడా ఉప్పు. ఇవేంటంటే ఫస్ట్ గ్రైండ్ చేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసినాక ఇవన్నీ షాలో గ్రైండ్ చేయాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి ఒకవేళ మీరు ముక్కలు ముక్కలు ఇట్లా తురుము లేకపోతే కనుక ఇప్పుడే వేయండి, తురుము ఉంది కాబట్టి నేను ఆపుతున్నాను. ఇవి ముందు ముందు గ్రైండ్ చేసుకొచ్చినాక ఇవి ఒక్కసారి కలపాలి, చెప్తాను అది కూడా. ఈలోపు మనం పెంక పెట్టేసుకుందాము. ఇదిగో చూసారా, ఇట్లా కచ్చపచ్చిగా గ్రైండ్ చేయండి ఇట్లాగా. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ, కొన్ని పచ్చిమిరపకాయలు, ఒక 4-5 మీరు తిన్న కారం అంత పచ్చిమిరపకాయలు, ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, అండ్ then carrot తురుము. దీన్ని ఒకసారి స్పూన్తో ఇట్లా కలిపేసి, లేకపోతే చేతితో ఇట్లా కలిపేసి ఒక్కసారి పల్స్ తిప్పండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇట్లా జస్ట్ క్రీజ్ చేయండి అంతే. ఇదిగోండి మన Carrot, పచ్చిమిర్చి అన్నిటితో కలిపి ఇట్లా అయింది. ఇట్లా అయితే దీన్ని మంచిగా ఇట్లా పెద్ద ఉండలు తీసుకుందాము. ఉండలు తీసుకున్న దాన్ని మీరు దీని మీద పెట్టి ఒత్తి చూపిస్తాను మీకు నేను. ఇట్లా డైరెక్ట్ దీని మీదన్నా వేసుకోవచ్చు, లేదంటే మీరు బయట ఇట్లా ఒత్తుకొని మనం చెక్కలు చేసినట్టు దీని మీద పరచుకోవచ్చు. ఎట్లా అయినా చేయొచ్చు, మీ ఇష్టం. That's all. అద్భుతమైన ప్రోటీన్ స్నాక్ ఇది. మరీ మందం ఒత్తకండి, లోపల కూడా ఉడకాలి కదా. నేను సిమ్లోనే పెట్టాను స్టవ్. సో ఇట్లా పెట్టాక జస్ట్ ఆయిల్ ఇట్లా స్ప్రింకిల్ చేయండి. మూత పెట్టేశాను. ఒక 2 మినిట్స్ దాన్ని అట్లా ఫ్రై అవ్వనివ్వండి. సిమ్లోనే ఉంది. 2 మినిట్స్ అయింది. ఒకటి తిప్పి చూసాను ఆల్రెడీ. నో, ఇదిగో వావ్, మంచి కలర్ కదా. ఈసారి కొంచెం దగ్గరకు పెట్టేస్తున్నాను, దగ్గరకు పెట్టుకోండి. మళ్ళీ మూత పెట్టేస్తున్నా. ఈసారి అన్నీ బాగా కాలుతాయి. కట్టేస్తున్నాను వచ్చి ఇదిగోండి తీసేస్తున్నా. ఇదిగోండి ready. This is our thing.